ఎందుకు?
కూర్చోండి, మీరు పెట్టుకోండి.
మీరు కూడా రండి, రండి పక్కన కూర్చోండి.
రా రా కూర్చోండి.
ఆ, స్వామి చెప్పండి, మీరు ఏం చెప్పదలుచుకున్నారు?
మొట్టమొదటిగా ఈ Sun tv Telugu channel ద్వారా ఇక్కడ జరగబోయేటువంటి మరియమాత ఉత్సవాలు మీడియా ద్వారా ఇవ్వటానికి వచ్చినటువంటి మీడియా మిత్రులకు మాకు మా కృతజ్ఞతలు తెలుపుతూ ఉన్నాము. ప్రతి సంవత్సరం కూడా యథావిధిగా సెప్టెంబర్ ఎనిమిదవ తారీఖున ఈ ఉత్సవాలు చేస్తూ ఉంటాం. ముఖ్యంగా ఆరు, ఏడు, ఎనిమిదవ తేదీల్లో ఈ ఉత్సవాలు జరుగుతాయి. ఈ ఉత్సవాలు, ఈ తిరణాలు చాలామందికి, అంటే తిరణాలు చేస్తాము కానీ చాలామందికి ఎందుకు చేస్తారనేటువంటి తెలియదు. కాబట్టి ఈరోజు దాని గురించి కూడా క్లుప్తంగా మీకు తెలియచేస్తాను. సెప్టెంబరు ఎనిమిదవ తారీఖున మరియమాత జన్మదినం కాబట్టి ఆ జన్మదిన వేడుకలనే చేసుకుంటూ ఉన్నాం. మామూలుగా జన్మదిన వేడుకల సందర్భంగా ఎవరన్నా మనం పుట్టినరోజున వారిని అభినందిస్తాము, వారు ఆయురారోగ్యాలతో ఉండాలని వారిని కోరుకుంటాము, ప్రార్థన కూడా చేస్తాము. కానీ ఇక్కడ మరియ తల్లి జన్మదినాలు జరుపుకోవటంలో ప్రత్యేకత ఏంటంటే, మరియ తల్లి ద్వారా ప్రపంచం మొత్తం మీద కూడా చాలామంది మేలులను పొంది ఉన్నారు. కాబట్టి ఆ రోజు అందరూ కూడా ఒక ఒకటిగా చేరి మరియ తల్లి ప్రతి ఒక్కరికి చేస్తున్నటువంటి మేలులకు కృతజ్ఞత తెలుపుకుంటున్నాం, దేవునికి కృతజ్ఞత తెలుపుకుంటున్నాం. యేసు ప్రభువుని మరియ తల్లి ప్రపంచానికి తన గర్భాన్ని మోసి అందించింది, ఆయన ద్వారా రక్షణ వచ్చింది. కాబట్టి ఆ కృతజ్ఞతను తెలుపుకున్న రోజుల్లో భోజన సదుపాయాలు కూడా ఉంటాయి. వచ్చేటువంటి భక్తులకు భోజన సదుపాయాలు కూడా ఉంటాయి. ఎందుకంటే మనకి ఇక్కడ భోజన సదుపాయాలు ఇది సముద్రానికి దగ్గర చాలా దూర ప్రాంతం కాబట్టి హోటల్స్ అవి లేవు కాబట్టి భోజన సదుపాయాలు తక్కువ ఉంటాయి. కాబట్టి వచ్చేవాళ్ళు ఇబ్బంది పడకుండా భోజన సదుపాయాలు కూడా కలిగిస్తున్నాము. తర్వాత మిగతా ఇతర అవసరాలు తీరటానికి కూడా మినరల్ వాటర్ ప్లాంట్ ఒకటి పెట్టాము. సంవత్సరం మొత్తం కూడా మనము ఫ్రీగా మినరల్ వాటర్ నీళ్లు సప్లై చేస్తాము. తర్వాత అక్కడక్కడ అరుగులు కట్టాము, బెంచీలు వేసాము. ఎవరన్నా వచ్చిన వాళ్ళు అంటే ఎవరైనా కానీ అసలు ఈ ఉత్సవాలు కానివ్వండి, లేకపోతే ఇక్కడ వచ్చేవాళ్ళు కానివ్వండి, ఒక మతానికి సంబంధం లేదు, లేకపోతే ఒక కులానికి సంబంధం లేదు, ఒక ప్రాంతానికి సంబంధం లేదు. మనం ఏ విధముగా ఒక జన్మదినం జరుపుకుంటే ఎవరినైనా కానీ సంతోషంగా మనస్ఫూర్తిగా మనము వారికి అభినందిస్తాము. అదే విధముగా మరియ తల్లి జన్మదినం రోజున పొందినటువంటి మేలులకు ఎటువంటి ఆటంకాలు లేకుండా, కులము, మతము, ప్రాంతం అని ప్రాతిపదిక లేకుండా అందరూ వచ్చి కృతజ్ఞత తెలుపుకోవటానికి, తర్వాత సముద్రానికి వచ్చేటువంటి వాళ్ళు కొంతసేపు ప్రశాంతంగా వచ్చి కూర్చోటానికి, సేద తీరటానికి వసతులన్నీ కల్పించున్నాం. బాత్రూములు కానివ్వండి, లేకపోతే అరుగులు కానివ్వండి, లేకపోతే నీళ్లు కానివ్వండి, ఇవన్నీ కూడా ఉదయం ఐదున్నర నుంచి రాత్రి తొమ్మిది గంటల వరకు చర్చి కూడా ఓపెన్ చేసే పెట్టుంటాం. ఎప్పుడైనా రావచ్చు, ప్రార్థన చేసుకోవచ్చు, కొంతసేపు ప్రశాంతంగా ఉండొచ్చు. కాబట్టి మీ ద్వారా మేము తెలియచేయాలనుకుంది ఏంటంటే, ప్రతి ఒక్కరికి కూడా మీ ద్వారా ఆహ్వానాన్ని పంపిస్తూ ఉన్నాం. జరగబోయేటువంటి ఉత్సవాల్లో ప్రతి ఒక్కరూ దయచేసి రండి, పూజలో పాల్గొనండి, ప్రార్థనల్లో పాల్గొనండి, దేవుని ఆశీర్వాదాన్ని పొందండి, మరియ తల్లి దీవెనలు పొందండి. వాటితో పాటు కొంతసేపు ఇక్కడ ఈ ప్రశాంతమైనటువంటి వాతావరణంలో గడిపి కొంచెం సేద తీరమని, ప్రతి మనమందరం కూడా ప్రతిరోజు ఏదో ఒక సమస్యలతోటి ఇబ్బందులతో ఉంటాం. అటువంటి సమయంలో ఇక్కడికి వచ్చి కొంతసేపు సేద తీరి మనశ్శాంతిని పొందమని మిమ్మల్ని కూడా ఆహ్వానిస్తున్నాను.
స్వామి, ఎంతకాలం నుంచి ఈ పూజ ఈ జ- ఈ ఉత్సవాలు జరుగుతున్నాయి?
ఉత్సవాలు జరుగుతున్నాయి. ఇక్కడైతే మొదలుపెట్టింది మాత్రము పంతొమ్మిది వందల ఎనభై రెండు ఆ టైంలో మొదలుపెట్టింది మనము. అప్పుడు ఊరక ఒక స్థలం తీసుకొని అక్కడ ఒక మండపం కట్టాము. తర్వాత మెల్లిమెల్లిగా పంతొమ్మిది వందల ఎనభై ఏడుకి ఈ చర్చి కంప్లీట్ చేసాం. కానీ కొన్న దగ్గర నుంచి కూడా మనం ఉత్సవాలు చేస్తానే ఉన్నాం. అంటే ఆరంభంలో అంత గొప్పగా జరగకపోయినా కానీ ఇప్పుడు మాత్రం బాగా ఘనంగా జరుగుతుంది.
అంటే స్టార్టింగ్ నుంచి మీరే నా పున
మనిషి ఇబ్బందుల్లో ఉన్నప్పుడు ఇబ్బంది పెడితే ఇంకా మనిషి దిగజారిపోతాడు. కాబట్టి మనిషిని ఆదరించాలి, ప్రేమతోటి ఆదరించాలి, ప్రేమించాలి. కాబట్టి అందుకనే ఇప్పుడు మన ఈ కథోలిక క్రైస్తవ సంఘంలో మీరు చూసుంటారు చాలా వరకు అనాథాశ్రమాలు, వికలాంగుల ఆశ్రమాలు. ఇప్పుడు మనకు కూడా డెఫ్ అండ్ డమ్ స్కూల్ ఉంది, మూగా చెవిటి పిల్లల స్కూల్ ఉంది.
ఉంది.
ఇట్లాంటివన్నీ కూడా దాని వలన ఒకటి వాళ్ళని ఆదరిస్తాము, రెండోది వాళ్ళకి అంటే సంఘంలో వాళ్ళు కొంచెం చిన్న చూపు చూస్తారు వాళ్ళు, అది మన కళ్ళకి తెలుసు. మనము చూపించే ప్రేమ ద్వారా వాళ్ళు మళ్ళీ మామూలు జీవితాన్ని జీవించాలి.
ఓకే, ప్రభు ద్వారా మీరు పొందిన మెమరీస్ ఏమైనా ఉన్నాయా స్వామి?
పర్సనల్గా మీకు?
పర్సనల్ పర్సనల్గా అయితే చాలా విషయాల్లో కొన్ని అంటే కొన్ని సమయాల్లో నేను చర్చిలో ఫాదర్గా పనిచేసేటప్పుడైనా కానీ, లేకపోతే మామూలు వ్యక్తిగత జీవితంలో అయినా కానీ చాలాసార్లు దిగ నిరుత్సాహపడుతూ ఉంటాము. కొన్నిసార్లు ఏదైనా అనుకున్న జరగనప్పుడు డిసప్పాయింట్ అవుతూ ఉంటాము. ఆ సమయంలో ప్రార్థన ద్వారా మళ్ళీ శక్తిని పొందుతూ ఉంటాము. మేము ఆయన రక్షణ చూస్తూ ఉంటాం, మళ్ళీ ముందుకు పోతాం.
ఫైనల్గా ఈ రేపు జరగబోయే కార్యక్రమం గురించి ప్రజల్ని ఇన్వైట్ చేసేదంటే ఇప్పటివరకు మీరు చెప్పారు, ఇంకా మీరు చెప్పాల్సింది ఏమన్నా ఉందా వాళ్ళని ఆహ్వానించేందుకు ప్రజల్ని ఇక్కడికి?
ఆహ్వానించడానికైతే ప్రత్యేక బస్సు సదుపాయాలు వేసాము.
అవి కావాలి.
ఇరవై తొమ్మిదవ తేదీ సాయంత్రం నాలుగు నాలుగు పదిహేను గంటలకు ఆత్మకూరు బస్ స్టాండ్లో బస్సులు ఉంటాయి. తర్వాత వచ్చిన వాళ్ళు మళ్ళీ తిరిగి పోవటానికి రాత్రి తొమ్మిదిన్నరకి బస్సులు అరేంజ్ చేశాం. ప్రతిరోజు సాయంత్రము నాలుగు పదిహేనుకి బస్సు ఉంటుంది ఆత్మకూరు బస్ స్టాండ్ నుంచి. తర్వాత ఆరు, ఏడు, ఎనిమిదవ తేదీల్లో అయితే ప్రత్యేక బస్సు సదుపాయాలు, అంటే కంటిన్యూస్గా బస్సులు ఉంటాయి ఆ రోజుల్లో ఆత్మకూరు బస్ స్టాండ్ నుంచి. ఆత్మకూరు బస్ స్టాండ్కి వచ్చేసారంటే అక్కడి నుంచి ఈజీగా రావచ్చు. తర్వాత ఈ మూడు రోజుల్లో ఇందాక నేను చెప్పినట్లు ప్రత్యేకంగా నీళ్ళ సదుపాయము, బయట నుంచి నీళ్ళ వసతి కూడా ట్యాంకర్లు పెట్టి తోలిస్తున్నాము.
అన్ని వసతులు
తర్వాత బాత్రూమ్స్ ఉన్నాయి, ఇరవై నాలుగు గంటలు బాత్రూమ్స్ తెరిసే ఉంటాయి. ఆ తర్వాత భోజన సదుపాయాలు కూడా ఆరో తేదీ నుంచి భోజన సదుపాయాలు కూడా చేశాము. వచ్చిన వాళ్ళు ఇబ్బంది పడకుండా, చాలాసార్లు ఒక రెండు రోజులు మూడు రోజులు ఉంటారు వచ్చిన వాళ్ళు, వాళ్ళకు కూడా ఇబ్బంది పడకుండా భోజన సదుపాయాలు కూడా చేస్తాం.
అంటే ప్రత్యేక బస్సులు అంటే గవర్నమెంట్ బస్సులా స్వామి?
గవర్నమెంట్ బస్సులు, R T C Atmakur bus stand నుంచి ఉంటాయి.
ఆర్టీసీ బస్సులు. Okay okay, thank you Swami.
తర్వాత ఇంకొకటి కూడా ఈ రోడ్డు విషయం కూడా మేము చాలా అంటే గతుకులు అవన్నీ ఉన్నాయి.
చెప్పండి.
రోడ్డు విషయంలో ఎంఏ గా ఎమ్మెల్యే గారిని కలిసాము, స్వామి చంద్రమోహన్ రెడ్డి గారిని కలిసాము. కలిసినప్పుడు వారు కూడా స్పందించారు. తర్వాత దీనికి రోడ్డు కూడా తీసుకొని వస్తామని చెప్పారు. పండగ లోపల ఏదన్నా ప్యాచ్లన్నా చేయమని అడిగితే వాళ్ళు ఒక వారం రోజుల్లోనే ఆ ప్యాచ్లన్నీ కూడా చేసి ప్రయాణానికి అనుకూలంగా చేశారు. కాబట్టి వారికి కూడా మీ మీడియా తరఫున నేను కృతజ్ఞత తెలుపుతున్నాను. ఈ లోకల్గా ఉన్నటువంటి లీడర్స్ మమ్మల్ని ఎమ్మెల్యే గారి దగ్గరికి తీసుకెళ్ళటానికి మాట్లా మాట్లాడటానికి సహాయం చేసిన గంగాధర్ గారు, తర్వాత సురేంద్ర గారు వారికి కూడా మీ ద్వారా మేము కృతజ్ఞత.
Okay, thank you Swami.
Thank you.